ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం భక్తిలో ఎంత ఉంటామో ఆ భక్తి నిన్ను లేవనెత్తుంది. మనం అలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళంగా, పై పై భక్తి గల వారంగా మనం ఉండకూడదు. ఎలా ఉండాలి? లోతుగా ప్రభువుని హత్తుకొని ప్రేమిస్తూ హృదయపూర్వకమైన ఆరాధన, హృదయపూర్వకమైన స్తుతియాగం ప్రభువుకు చెల్లిస్తున్నప్పుడు మనము ఎంత భక్తిలో ఉంటే ఆయన మన భక్తిని చూసి, మన భక్తి శ్రద్ధలు చూసి, మన నడవడిక చూసి, మన ప్రార్థనా జీవితాన్ని చూసి తప్పకుండా నిన్ను శ్రమల్లో నుంచి నేను లేవనెత్తాడు, భయంకరమైన ఉపద్రవాల నుంచి నేను లేవనెత్తాడు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నాలుగో అధ్యాయం యోబు గ్రంథం ఆరో వచనం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? అవునండి, మన భక్తి మనకు ధైర్యం పుట్టించాలి. నేను ఇంత చేస్తున్నాను కదా, తప్పకుండా నా ప్రభు నన్ను తప్పిస్తాడు, తప్పకుండా ప్రభు నన్ను విడిపిస్తాడు, తప్పకుండా ఈ ఉపద్రవం నుంచి నన్ను దాటిస్తాడని నువ్వు ధైర్యం కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా తన చేయి చాపి నిన్ను రక్షిస్తాడు. ఈ రోజుల్లో చాలా మంది మనం అడిగింది జరగనప్పుడు, మరి సమస్య వచ్చినప్పుడు ఒకటే డిసైడ్ అవుతారండి, నన్ను విడిచిపెట్టాడేమో, నన్ను తోసేసాడేమో, నా ప్రార్థన వినట్లేదేమో అని డిసైడ్ అయిపోతారు పూర్తిగా. కాదండి, నీకు సమస్య వచ్చిందంటే నీ ప్రార్థన వినట్లేదని కాదు, నిన్ను త్రోసేసాడని కాదు. సమస్య ఎందుకు? నిన్ను హెచ్చించడానికి. ప్రాబ్లం ఎందుకు? నిన్ను ఘనపరచడానికి. భక్తులందరి జీవితాల్లో ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు వారికి ఎందుకు అనుగ్రహించాడంటే వారిని హెచ్చించడానికి, ఘనపరచడానికి, గొప్ప చేయడానికే కానీ వారు ఎందులో తొక్కడానికి కాదు, ఏడిపించడానికి కాదు, వారిని దుఃఖపరచడానికి కాదు. చూడండి, మరి యోసేపు జీవితంలో తీసుకుంటే, మరి యోబు జీవితంలో తీసుకుంటే, మరి దానియేలు జీవితంలో తీసుకుంటే వారందరూ సమస్యల గుండా, శోధనల గుండా వెళ్ళిన వారు. వారు ఇప్పుడు ఏం ఎట్లా ఉన్నారు? గొప్పవారుగా. వారిని మనం ప్రతిరోజు చదువుతున్నాం, బైబిల్లో వారు ప్రతిరోజు మనకు కనిపిస్తూనే ఉన్నారు. నీ బ్రతుకు కాలం అంతయు దేవుని జ్ఞాపకంలో నువ్వు ఉండాలంటే అందరూ నిన్ను అనుకునేలా ప్రభు చేస్తాడు. మంచిగా తీర్చిదిద్దడానికే శ్రమ. ఈరోజు కొంచెం చిన్న ఏదైనా సమస్య రావద్దండి, అమ్మో భయపడతారు, అమ్మో నాకొద్దు జీవితం, నాకొద్దు చర్చి, నాకొద్దు ప్రార్థన, ప్రార్థన చేస్తా ఉంటే ఎక్కువ అవుతున్నాయి శ్రమలు అంటూ ఉంటారు కొంతమంది. అలా అనుకోబాకండి. అలా అనుకుంటే యోసేపు సింహాసనం ఎక్కేవాడే కాదు, దావీదు సింహాసనం ఎక్కేవాడే కాదు, యోబు రెండింతల ఆశీర్వాదం పొందేవాడే కాదు. ఈరోజు సమస్యకు భయపడకు, ప్రాబ్లంకు భయపడకు, నీ ఇంట్లో కరువుకు భయపడకు, దేనికి భయపడకు. ప్రభు నందు భక్తి మార్గంలో నడవ. ఆ భక్తే నిన్ను లేవనెత్తుంది, భక్తే నిన్ను దేవుని విశ్వాసం నడిపించగలుగుతుంది, భక్తి ప్రభువును హత్తుకునేలా చేస్తుంది. కాబట్టి ఏ కుటుంబం అయితే భక్తి మార్గం నడుస్తుందో వారిని అన్ని విషయాల్లో మరి శోధన పంపిస్తాడు, ఆయనే శోధన నుంచి తొలగిస్తాడు, ఆయనే వారిని హెచ్చిస్తాడు, ఆ కుటుంబాన్ని మాత్రమే ఘనపరుస్తాడు. కాబట్టి ఈ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకో, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, భక్తి మార్గంలో నడవాలి. నా ప్రార్థన వినట్లేదే నా ఆలోచన తొలగించి ఈ సమస్య నన్ను హెచ్చించడానికే, ఈ సమస్య నన్ను గణపరచడానికే ధైర్యం కలిగి ముందుకు నడిపించడానికి ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీళ్ళు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్నారు కదా, ఈ మాటలను ధైర్యపరిస్తే, బలపరిస్తే, ఓదారిస్తే మీకు తెలిసిన వారందరికీ, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఇంకా బలపరచును గాక. ఆమేన్.